హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పల్లెటూరు అమ్మాయి స్వప్న. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Pathiraju three zero five three YouTube channel స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్న ఈ ప్రదేశం అయితే ఎక్కడో మీ అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. మీలో ఎంతమంది ఎక్కడికి వెళ్ళారో నాకు కామెంట్ చేయండి. ఎంతమంది చూసారు ఈ వాతావరణం, మీలో ఎంతమందికి తెలుసు ఇది కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. నెక్స్ట్ టాపిక్ వచ్చి ఏంటంటే, ఈ రోజులను బట్టి ఆడపిల్ల బయటికి వెళ్తే మనం చాలా భయంగా ఉంటుంది. ఆడపిల్ల బయటికి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంకా చూడకు వీళ్ళ ఇంకా చూడకు అని మనం భయంతో పంపించడం కన్నా, ఆడపిల్ల బయటికి వెళ్ళినప్పుడు ఎవరన్నా ఏదన్నా అంటే వాడిని అక్కడ తెగ నరికి రమ్మని చెప్పడం అయితే మటుకు ఫస్ట్ తల్లిదండ్రులుగా ఆడపిల్లలకు నేర్పించండి. తండ్రి కన్నా ముందు తల్లి చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ముందు మనం స్ట్రాంగ్గా ఉంటేనే మన పిల్లలు కూడా స్ట్రాంగ్గా ఉంటారని నా ఫీలింగ్స్. ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు అయితే జాగ్రత్తగా ఉండండి. పిల్లలకి మటుకు భద్రత నేర్పండి. ఎవరన్నా ఏదన్నా అంటే కొట్టి రమ్మని చెప్పండి, భయపడుతూ కాదు, ధైర్యంగా ఎదిరించమని చెప్పండి. నా వీడియోస్లో కానీ మీకు ఏమైనా తప్పుగా, నా మాటల్లో కూడా మీకు ఏమైనా తప్పుగా అనిపిస్తే దయచేసి నన్ను క్షమించండి. నాకైతే ఈ వాతావరణం బాగా నచ్చింది. చూస్తున్నారు కదా, దీని పేరేంటో మీలో ఎంతమందికి తెలుసు కామెంట్ అయితే చేయండి. పావురాలు ఇవి, ఈ వాతావరణం నాకైతే చాలా బాగా నచ్చేసింది. మీలో ఎంతమంది వెళ్ళారు ఇక్కడికి? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends, please support me, please follow me. Like చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ పల్లెటూరు అమ్మాయి స్వప్న. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా.